హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం పిల్లల ఎమోషనల్ సిరీస్తో భాగంగా మనం కొన్ని కొన్ని టాపిక్స్ డిస్కస్ చేస్తున్నాము. తెలియని జ్ఞానాన్ని ఎంతో తెలుసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. మనందరం ఇప్పుడు చేద్దాము. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, పిల్లల ఏడుపు తర్వాత చదవమంటారు లేదా పని చేయమంటారు. అది ఏంటనేది మనం ఈరోజు చూద్దాం. వెంటనే రే ఇంకా ఆపేసావు కదా, పోయి బుక్ తీపో అని చెప్తూ ఉంటాం అనమాట. లేదా రే ఆ పని చేయపోరా, అది తీసుకురాపో అని చెప్తూ ఉంటాం. కానీ అది ఎలాంటి దారికి తీస్తుంది అనేది మనం చూద్దాం ఈరోజు. పిల్లలు ఏడ్చాక అప్పుడు చదవమంటారా లేదా పేరెంట్స్ అదే పని చేస్తూ ఉంటారనమాట. ఏడుపు సమయంలో పిల్లల మెదడు భావాల మోడ్లో ఉంటుంది కదా. ఏడ్చిన తర్వాత కాసేపు అలా సైలెంట్ ఉండిపోతారనమాట. అది లెర్నింగ్ మోడ్లోకి వెంటనే మారదనమాట. ఏదైనా నేర్చుకుందామన్నా కూడా ఇప్పుడు బుక్ తీస్తాడు, వాడు నేర్చుకోవాలి కదా క్వశ్చన్ కానీ ఏదైనా ఆన్సర్ కానీ ఏదైనా స్టోరీ కానీ తెలుసు చదవాలన్నా కూడా వాడి మైండ్ అక్కడికి రావాలి కదా బుక్లోకి. కాబట్టి వెంటనే ఆ పని చేయలేడనమాట. అది కామన్ కామన్గా పేరెంట్స్ మిస్టేక్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఏడుపు అయిపోయింది కదరా వెళ్ళి చదువు అని బలవంతం చేస్తూ ఉంటాం. అది లెర్నింగ్ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాడు బుక్ తీస్తాడు, రే ఇంతసేపు చదివావు కదరా, ఇంతసేపు ఏం చదివావు అని మళ్ళీ క్వశ్చనింగ్ చేస్తూ ఉంటాం అనమాట పేరెంట్స్. అది వాడు వాడు ఎందుకంటే వాడు పూర్తిగా అది ఇంకా అయిపోలే కదా, వాడి భావం లోపల ఏదైతే ఎమోషనల్ ఉందో అది బయటికి అప్పుడప్పుడు ఇంకా బయటికి వస్తూ ఉంటుంది కాబట్టి కాసేపు సైలెంట్ అయిపోతే ఒక పది పదిహేను నిమిషాలు బ్రేక్ ఇస్తే తను సర్దుకుంటాడు అనమాట. మామూలు మోడ్లోకి వచ్చేస్తాడనమాట. ఇక్కడ ఏంటంటే కాసేపు మంచినీళ్ళు ఇవ్వండి, నిశ్శబ్దాన్ని ఉండండి, చక్కగా అరవకండి, కాసేపు ప్రశాంతతని సృష్టించండి అక్కడ, ఇలా చేయొచ్చు అనమాట. వెంటనే చదువు అనేది కష్టం అనమాట. ఏదైనా పని చేయమన్నా కూడా వాళ్ళు కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇది మనం వెంటనే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఏడుపు తర్వాత ఇవన్నీ మనం చేయకూడదు. కాసేపు బ్రేక్ ఇవ్వాలి, చక్కగా పది పదిహేను నిమిషాలు సర్దుకుంటే హ్యాపీగా వాడు ఫీలింగ్ అనేది లెర్నింగ్ మోడ్లోకి వస్తుంది అనమాట. ఏదైనా పని చేయమన్నా, చదువుకోమన్నా కూడా, ఆడుకోమన్నా కూడా వాడు తినమన్నా వెంటనే చేయరనమాట. ఎమోషనల్గా అనేది ఏ పని చేయలేం కదా మనం కూడా. ఏడుస్తున్నప్పుడు, కొంచెం బాధలో ఉన్నప్పుడు మనం కూడా ఏ పని చేత కాదు, సైలెంట్గా పడుకోవాలనిపిస్తుంది, కాసేపు అలా చేస్తూ ఉంటాం అనమాట. మనం కూడా అలాగే ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్ మనం ఆలోచనలు ఉంటాయన్నమాట. కాబట్టి వెంటనే మనం ఏం చేయొద్దు ఫ్రెండ్స్, చక్కగా బ్రేక్ ఇద్దాం. కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, పది పదహైదు నిమిషాల తర్వాత అయినా కూడా హ్యాపీగా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చాలా చక్కగా మనం పిల్లల్ని మోటివేట్ చేద్దాం. ఎస్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Maitreya Buddha Spiritual యూనివర్సిటీని love and light. Thank you so much friends. Bye.